నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken biryani అండి. సో ఈ chicken biryani టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుందండి. సో పిల్లలు అడిగారని నేనైతే అప్పటికప్పుడు ఈ బిర్యానీ ట్రై చేశాను, కానీ చాలా బాగా కుదిరింది. దానికోసం అయితే మనం ముందుగానే ఇక్కడ చికెన్ వాష్ చేసుకుని పెట్టుకోవాలి. యాక్చువల్లీ ఇది కర్రీ చేయడానికి తెప్పించాను, కాకపోతే పిల్లలు అడిగారు కాబట్టి బిర్యానీ చేస్తున్నాను. సో దాంట్లో కొంచెం అంటే పసుపు, ఉప్పు, కారం, అలానే ధనియా పౌడర్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, బిర్యానీ మసాలా, అలానే ఇందులో లెమన్ పిండుకోవాలి, అలా కొంచెం పెరుగు వేసుకోవాలి, కొత్తిమీర, పుదీనా, ఆయిల్ ఇలా అన్నీ ఒక్కొక్కటిగా అయితే వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని మ్యారినేట్ చేసుకొని ఒకవేళ టైం ఉంటే 30 మినిట్స్ వరకు నానబెట్టుకోండి, లేకపోతే మాత్రం అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు మనం. ఇక్కడ అలానే 1 గ్లాస్ వరకు అయితే రైస్ తీసుకొని ఇది కూడా కడిగి నానబెట్టేశాను. ఇప్పుడు బిర్యానీ ఏ గిన్నెలో చేయాలనుకుంటామో అదే గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే చికెన్ కుక్ చేసుకొని తర్వాత ఇందులోనే మనం దమ్ పెట్టేసి మనకు ఒకటే గిన్నెలో అయిపోతుంది, ఎక్కువ గిన్నెలు కూడా ఏం పట్టవండి. తర్వాత ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి అయితే నేను పెద్ద గ్లాస్ 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను చెప్పాను కదా, 1 గ్లాస్ వాటర్ పోసుకొని అందులో ధనియా పౌడర్, సాల్ట్, కొంచెం బిర్యానీ మసాలా, అలానే అల్లం వెల్లిగడ్డ పేస్ట్, నెయ్యి, లెమన్ అన్నీ వేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ ఆనియన్ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టమాటో, అలానే ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా అంటే టమాటాలు ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలండి. సో ఇలా వేసుకుని అయితే ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఒక 15 to 20 minutes వరకు ఉడికించుకుంటే మనకు 78% వరకు అయితే చికెన్ కుక్ అయిపోతుంది. సో కాబట్టి ఈ విధంగా అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ మాత్రం ఉడికించుకోవాలండి. సో లేకపోతే అడుగంటుకోపోతుంది. తర్వాత ప్యారలల్గా అలానే రైస్ కూడా ఇక్కడ చూడండి వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని ఇది కూడా ఉడికించుకోవాలి. సో ఇప్పుడు రెండు ఇటు చికెను అలానే ఇక్కడ రైస్ కూడా అయిపోతుందండి. సో ఇలా ఒకటేసారి అయిపోతుంది కాబట్టి మనకు బిర్యానీ చేసుకోవడం ఈజీగా అయిపోతుంది. చూడండి ఇక్కడ చికెన్ కూడా ఉడికిపోయిందండి. సో కాబట్టి ఇప్పుడు దమ్ చేసుకోవడం అంతే, రైస్ కూడా కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు అందులోనే నేను దమ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకొని తర్వాత పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా, తర్వాత ఇందులో పైనుంచి ఇంకా కాస్త అంటే ఇక్కడ నెయ్యిలో నేను అంటే పసుపు వేసానండి. సో ఇలా వేసుకుంటే కలర్ఫుల్గా బాగుంటుంది, ఫుడ్ కలర్ వేయాల్సిన అవసరం లేదు. సో ఇలా ఇప్పుడు లిడ్ పెట్టేసి మాత్రం అంటే బయటకు ఆవిరిపోకుండా ఇలా బరువు ఒకటి పెట్టేశాను. తర్వాత ఇప్పుడు ఒక 10 మినిట్స్ వరకు మనం అంటే దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకుని 10 మినిట్స్ ఉంచుకోవాలి అంతే అండి. సో బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. సో టేస్ట్ నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది. సో ఇలా ఇప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. తక్కువ టైం ఉన్నా కూడా మనకు సింపుల్గా బిర్యానీ అనేది అయిపోతుంది. సో చాలా బాగుంటుంది అండి టేస్ట్ కూడా. కాబట్టి కంపల్సరీ లైక్, ఇంత వీడియో చూసి నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.